నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
స్వర్గీయ బివి రమణయ్య చిత్రపటాన్ని సంక్షేమ హాస్టల్లో పెట్టాలన్న ఆర్.పి.ఐ. డాక్టర్ బి.ఆర్ ambedkar konaseema jilla mummidivaram మండలం పోలమ్మ చెరువు బుద్ధ పార్క్ వద్ద భారత రిపబ్లికన్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు బివి రమణయ్య తొంభై ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించిన భారత Republican party doctor B R Ambedkar అడుగుజాడల్లో నడిచిన మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బివి రమణయ్య ప్రైవేటు యాజమాన్యంలో నడిచే హాస్టల్స్ ని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టల్ గా తీసుకొచ్చిన ఘనత బివి రమణయ్యదన్న ఆర్పీఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎం ఋషి. నేడు దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్లో స్వర్గీయ బివి రమణయ్య చిత్రపటాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలను డిమాండ్ చేసిన ఆర్పీఐ పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి సంక్షేమాలతో పాటు విద్యార్థుల కోసం రిపబ్లికన్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అనే విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేసిన ఘనత బివి రమణయ్యదన్న సీనియర్ న్యాయవాది దోనేపాటి ఆంజనేయులు. ఈ కార్యక్రమానికి ఆర్పీఐ జిల్లా కార్యదర్శి చీకురుపల్లి శ్రీను ఆధ్వర్యంలో ఆర్పీఐ రాష్ట్ర నాయకులు బళ్ళా సత్యనారాయణ, మోకా బాలయోగి, దాసరి సత్యనారాయణ, నియోజకవర్గ కన్వీనర్ పందగడ నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సార్, మీరు ప్రెస్ వేసినప్పుడు డిమ్మట్ రాయండి సార్ గురుగారు.
ఎక్స్ఎమ్మెల్యే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పుడు ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి బివి రమణయ్య గారు ఆయన యొక్క పుట్టినరోజు ఈవేళ. పుట్టినరోజు భారత రిపబ్లికన్ పార్టీ తరఫున స్టేట్ కమిటీ తరఫున పోటీ నిలబడ్డాం. ఆయన జయంతి మేము చేస్తున్నాం ఈవేళ. రమణయ్య గారు పంతొమ్మిది వందల అరవై ఏడులో అల్లవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి నెగ్గారు ఆయన. ఆ రోజుని మేము పియూసీ చదువుతున్నాం. పియూసీ చదువుతున్నప్పుడు సరే మధ్యాహ్నం సాయంకాలం ఓటింగ్ కౌంటింగ్ కౌంటింగ్ రోజునే ఆ రమణయ్య గారు కౌంటింగ్ జరుగుతుంది కదా అక్కడ, అక్కడ మేము అంతా కూడా అక్కడికి వెళ్ళాము, అక్కడ నిలబడ్డాం. అయితే రమణయ్య గారు ఆ రోజుని కోట్ వేసుకుని ఉన్నారు. ఆయన కోట్ వేసుకుని ఉండి ఆయన ఎలాగా ఇక్కడ నెగ్గుతుంది, మరి ఈశ్వర్భాయ్ సీట్ ఏమైంది ఆంధ్రాలో అక్కడ తెలంగాణలో అని ఎంక్వైరీ చేయగా ఈశ్వర్భాయ్ గారు కూడా అక్కడ నెగ్గారన్నారు. అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు ఎమ్మెల్యేలు రిపబ్లికన్ పార్టీ తరఫున ఇద్దరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ప్రవేశం కలిగింది, అసెంబ్లీలో స్థానం కలిగింది. వీళ్ళిద్దరు ఒకడేమో ఆంధ్ర, ఒకడేమో తెలంగాణ. అయితే వీళ్ళు తర్వాత అసెంబ్లీలో ఈ డిస్కషన్ జరుగుతుంది కదా, ఆ జరిగినప్పుడు వీళ్ళు ఎప్పుడూ కూడా అసెంబ్లీని ఎప్పుడు స్కిప్ చేయలేదు. ఎప్పుడు ఆ ప్రవేశాలు అందరూ మాట్లాడుతూ ఉండేవారు. రమణయ్య గారు ఎలా ఎలా కుదరదు, ఎవరు హాస్టల్ పిల్లలు ప్రభుత్వమే హాస్టల్ నడపాలని ఒక డిమాండ్ పెట్టారు అసెంబ్లీలో. ఆ డిమాండ్ అప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారు ఎవడో ముఖ్యమంత్రి. సరే, అప్పుడు ఆ డిమాండ్ అసెంబ్లీలో అందరూ ఓపెన్ చేశారు, ఒప్పుకున్నారు. ఒప్పుకోవడంతో అప్పుడు రమణయ్య గారు, ఈశ్వరబాయి గారు ఈ ఈ అసెంబ్లీలో అదే ఈ ప్రైవేట్ హాస్టల్ హాస్టల్ ప్రభుత్వ హాస్టల్స్ ప్రభుత్వం నడిపేలాగా హాస్టల్స్ ఒక డిమాండ్ అనేది పెట్టడంతో అది గవర్నమెంట్ ఒప్పుకుంది. అసెంబ్లీలో, పార్లమెంట్లో, అసెంబ్లీ కదా అప్పుడు అసెంబ్లీలో ఒప్పుకుంది. అప్పటి నుంచి కూడా ఈ ఉద్యోగాలు ఇచ్చి, హాస్టల్ వార్డెన్గా ఉద్యోగాలు ఇచ్చి ప్రతి చోట కూడా వాళ్ళే తీసుకుని వాళ్ళే రన్ చేశారు. ఏది ఈ గవర్నమెంట్ హాస్టల్. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అదే ఉంది, ఆ సిస్టమ్ పోలేదు, అలాగే ఉంది. అంచేత సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈ రమణయ్య గారి విగ్రహాన్ని, ఆ రమణయ్య గారు మెయిన్, బివి రమణయ్య గారు మెయిన్, ఆయన ఆయన ఫోటోలు ప్రతి హాస్టల్ ప్రతి హాస్టల్ బిల్డింగ్లో కూడా పెట్టాలని రిపబ్లికన్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
భారత రిపబ్లికన్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దా భారత రిపబ్లికన్ పార్టీని అభివృద్ధి చేయడానికి కృషి చేసిన మహోన్నతుడు మన బివి రమణయ్య గారు. ఆయన అల్లవరం నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఎన్నికై ఈ అట్టడుగు ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన మహోన్నత మూర్తి బాబాసాహెబ్ బివి రమణయ్య గారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ సంక్షేమ పథకాల మీద సుమారు పద్దెనిమిది గంటల పాటు ఏకఛత్రపతిగా మాట్లాడి అక్కడ రా ఒక ఒకే ఒక రిపబ్లికన్ పార్టీ, ఇద్దరే రిపబ్లికన్ పార్టీ ఎమ్మెల్యేలైనా ఈ ఈ రాష్ట్రంలో ప్రైవేట్ సెక్టార్స్ నుండి ప్రైవేట్ హాస్టల్స్ అన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కింద డెవలప్ చేయాలని, వార్డెన్స్ను పెట్టాలని, ప్రభుత్వమే నేరుగా హాస్టల్స్ని మెయింటైన్ చేయాలని ఏకఛత్రాధిపత్యంగా సంక్షేమ పథకాలపై పద్దెనిమిది గంటలు మాట్లాడిన మహోన్నత మూర్తి బివి రమణయ్య గారు. ఆయన యొక్క ఆ సంక్షేమ పథకాల మీద ఆంధ్రప్రదేశ్లో రాసిన ఆయన మాట్లాడిన విధంగా ఈ రోజున గురుకుల పాఠశాలలు కానీ, హాస్టల్స్ కానీ, ఎస్సీ బీసీ ఎస్టీ వర్గాలకి స్కాలర్షిప్స్ కూడా రావడానికి బివి రమణయ్య గారు కారణం. కాబట్టి ఆ రమణయ్య గారి యొక్క చిత్రపటాన్ని ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో కానీ, అలాగే గురుకుల పాఠశాలలో కానీ, ఎస్టీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో కూడా రమణయ్య గారి యొక్క చిత్రపటాన్ని పెట్టాలని భారత రిపబ్లికన్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం నేరుగా ఆయన యొక్క సుమారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే కాక భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక సంక్షేమ పథకాల మీద కానీ ఒకే పథకం మీద పద్దెనిమిది గంటలు మాట్లాడిన మహోన్నత వ్యక్తి ఒక రమణయ్య గారు తప్ప ఇప్పటి వరకు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన రికార్డుని ఏ ఎమ్మెల్యే కూడా బదలగొట్టలేదంటే ఆయన యొక్క యొక్క గొప్పతనాన్ని మీరు ఇనుమడింప చేసుకోవాలని, ఆయన యొక్క చిత్రపటాన్ని ప్రతి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో పెట్టాలని భారత రిపబ్లికన్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
బివి రమణయ్య గారు జోహార్. బివి రమణయ్య గారికి, బివి రమణయ్య గారికి జోహార్ జోహార్. బివి రమణయ్య గారికి బివి రమణయ్య గారికి.
బాలు నెమ్మది. జోహార్ జోహార్. జోహార్.
రమణయ్య గారి జయంతి కార్యక్రమం మనం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి మనం ఎందుకు జరుపుకోవాలి అనేది మనం మొదటగా ప్రశ్నించుకుంటే, మన మన ప్రియతమ మన మనకి వెలుగునిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడిచి ఆయన స్థాపించినటువంటి పార్టీలో మరి ఎమ్మెల్యేగా మన కోనసీమ ప్రాంతంలో అంటే అల్లవరం నుండి మరి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన మరి శాసనసభకు ఎన్నికయడం జరిగింది. అదేవిధంగా ఇదే పార్టీ నుండి ఎన్నికైనటువంటి శ్రీమతి జె ఈశ్వరీబాయి గారు కూడా అదే సంవత్సరంలో మరియు రెండో టర్మ్లో కూడా ఆవిడ రెండు సార్లు ఎమ్మెల్యే కూడా చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా అరవై ఏడు ఎక్కడ, ఇప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ అయినప్పటికీ కూడా ఆయన చేసిన సేవల్ని మనం మరి గుర్తు చేసుకుంటూ ఈ రోజున మనం బాబా మన బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో నడిచినటువంటి మరి రమణయ్య గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.